Hello Amigos, ఈరోజు మనం రవ్వ ఉండ్రాళ్ళు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది బియ్యపు రవ్వ ఉండ్రాళ్ళండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక కప్పు రవ్వను తీసుకొని నేను ఇలా చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటున్నాను. అది ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇందులో ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి 3.5 కప్స్ వాటర్ వేసుకోవాలన్నమాట. అప్పుడు మంచిగా రవ్వ ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అలాగే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు అందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా బాయిల్ అయ్యాక ఇప్పుడు మనం రవ్వని యాడ్ చేసుకుందాం. రవ్వ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉండలు కట్టకుండా మూత పెట్టి సిమ్లో పెట్టేసి ఒక 3 to 4 minutes ఉడికించుకుంటే ఇలా మంచిగా ఉడికిపోతుంది అన్నమాట. అప్పుడు మనం చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని ఇలా ఉండ్రాళ్ళలాగా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇడ్లీ పాత్రలో వాటర్ వేసి అందులో ఉడికించుకోవాలి. అంతే, ఉండ్రాళ్ళు రెడీ అయిపోయినాయి మనకి. చూసారు కదా ఎంత ఈజీ అండ్ సింపుల్గా చేసుకున్నామో. Thank you for watching. Please do subscribe, like, share and comment.